హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనం ఈరోజు మనకి నెల్లూరు దగ్గర పొట్టేపాలెం దగ్గర ఒక ఫామ్ దగ్గరకు వచ్చున్నాను. ఇది ఆల్రెడీ అలీఖాన్ కూడా విజిట్ చేస్తున్నారు, కానీ అన్న వేరేలా చేశారు. మనం ఏంటంటే అసలు కొత్తగా పెడితే వాటి వల్ల ప్రాబ్లమ్స్ ఏంటి అనేది నేను మాట్లాడతాను బ్రదర్. కొత్తగా పెడితే మనం సక్సెస్ అవుతామా లేదా అనేది కొత్తగా బ్రదర్ వాళ్ళు పెట్టారు. నేను బ్రదర్ వాళ్ళు ఇద్దరితో మాట్లాడిచ్చున్నాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే బ్రదర్ వాళ్ళు ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు వాళ్ళు ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేశారనేది బ్రదర్ వారి మాటల్లోనే మీరు వినొచ్చు. నేను బ్రదర్ వాళ్ళతో మాట్లాడిచ్చున్నాను. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే వాటి మెడిసిన్స్ కానీ, మేత కానీ, దానా కానీ ఏమి ఇస్తున్నారు ఏంటనేది నేను బ్రదర్ వాళ్ళతో మాట్లాడిచ్చున్నాను. కాబట్టి ఫస్ట్ నుంచి మీరు లాస్ట్ వరకు చూస్తే బ్రదర్ వాళ్ళతో నేను మాట్లాడున్నాను. ప్రతి ఒక్క మాట క్లారిటీగా బాగా చెప్పారు. కొత్తగా రావాలి ఈ ఫీల్డ్లో, కొత్తగా వచ్చి ఒకేసారి షెడ్ వేసి 100 పిల్లలు అట్లా తెచ్చి పెడితే ఏమవుతుందనేది నేను బ్రదర్ వాళ్ళని అడుగున్నాను. బ్రదర్ వాళ్ళు కూడా చెప్పున్నారు, ఒకేసారి 100 పిల్లలు పెడితే చాలా ప్రాబ్లమ్స్ చేయాలి, ప్రాబ్లమ్స్ ఎదురవుతాయంట, అవి కూడా చెప్పున్నాడు బ్రదరు. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే బ్రదర్ వాళ్ళు చెప్పే విషయాలు విన్న తర్వాత బాగా ఆలోచించుకొని ఈ ఫీల్డ్లోకి రండి బ్రదర్. చాలామంది సక్సెస్ అయ్యామనే వీడియోసే చూసుంటారు యూట్యూబ్లో, కానీ వీటిలో వచ్చిన తర్వాత వీటిలో ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంటనేది మీరు బ్రదర్ వాళ్ళ మాటల్లో వినొచ్చు. ఏదో పెట్టేసాము, మాకు 10 లక్షలు పెడితే 10 లక్షలకి 10,000 10 లక్షలు వచ్చాయి అని కొంతమంది చాలా యూట్యూబ్లో చూసి ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. చాలా కష్టం బ్రదర్, సక్సెస్ అవ్వడం అనేది చాలా కష్టం. ఎందుకంటే అది చెప్తారే కానీ చేస్తే తెలుస్తుంది. కాబట్టి నేను కూడా చాలా వరకు ఈ వీడియో సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, టైం కుదరడం లేదు. చేస్తాను బ్రదర్ ఖచ్చితంగా. ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు ముందు బాగా అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ తెలుసుకున్న తర్వాత ఈ ఫీల్డ్లోకి రావాలి బ్రదర్. కాబట్టి మీరు రావాలనుకునే వాళ్ళు ఒకసారి బ్రదర్ వాళ్ళు మాట్లాడండి.
హాయ్ అన్న, ఇప్పుడు మనం ఉండే అడ్రస్ చెప్తారా మీరు?
Devarapalem village, Nellore.
ఏనా?
Devarapalem village,
Devarapalem, Devarapalem village, Nellore.
Nellore.
Nellore దగ్గర పొట్టేపాలెం దగ్గర, Pottepalem దగ్గర.
Pottepalem.
ఇప్పుడు మొత్తం మన కాన్సెప్ట్ మొత్తం ఎన్ని పిల్లలు ఉండేది మన దగ్గర?
మనం 150 అనుకుని పెట్టామన్న.
150 అనుకొని పెట్టారు. ఓకే,
150 అంటే మనం 130 వరకు తెచ్చాం.
130 వరకు తెచ్చుకున్నారు. ఓకే ఓకే. ఇప్పుడు మామూలుగా వీటికి మేత ఎన్ని రకాలు వేసామన్నా మనం?
మనం గ్రీన్ పౌడర్ వేస్తున్నాం, డ్రై పౌడర్ రెండు వేస్తున్నాం, దానా కూడా వేస్తున్నాం.
2 వేశారు, దానా కూడా వేశారు. అన్న, మనం కొత్తగా వచ్చే వాళ్ళకి మీ సలహా ఏదైనా చెప్పగలరా? కొత్తగా మనకి పెట్టాలనుకునే వాళ్ళకి మీ అనుభవం అంటే పెట్టారు కదా,
సలహా అంటే ఏముందన్నా, మెయింటెనెన్స్ మెయిన్ అన్న. మెయింటెనెన్స్ చేయలేకపోతే నష్టపోతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్లో మేము అదే 50 అనిమల్స్ ఉన్నప్పుడు పెద్దగా మెయింటెనెన్స్ అనేది
మెయింటెనెన్స్ కొంచెం గట్టిగా మాట్లాడన్నా మనకి వినపడుతుంది కదా.
50 అనిమల్స్ ఉన్నప్పుడు మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ అనిపిస్తుంది.
ఓకే
ఏముందిలే గడ్డేస్తాడు, వస్తాము, చూసుకుంటాము, తింటున్నాయి అన్నీ బాగున్నాయి అంటారు.
ఓకేనా.
ఎప్పుడైతే అనిమల్ లోడ్ పెరుగుతుందో అండ్ ఇంకా ప్రతిదీ కూడా చిన్న చిన్న మైనర్ విషయాలు కూడా మేజర్ విషయాలు అయిపోతాయి.
ఓకే అన్న. ఓకే.
ఖచ్చితంగా జాగ్రత్త చేసుకుంటే కానీ ప్రతిదీ అనిమల్ తింటుందా లేదా, ఏ మేత తింటుంది, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, డల్లుగా ఉందా, ఇవన్నీ కూడా చూసుకుంటే కానీ అవి సెట్ కావు.
ఓకే అన్న.
లేదంటే మీరు చూసుకోలేకపోతే అజాగ్రత్తగా ఉంటే మాత్రం అనిమల్ సిక్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
అజాగ్రత్తగా ఉన్నామంటే
ఆ సిక్ అయిన అనిమల్ మళ్ళీ వేరే అనిమల్కి కూడా అది సిక్నెస్ అయిపోతాయి. దానివల్ల మెడికల్ కాస్ట్ పెరిగిపోతుంది. అదే మీరు ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లోనే కానీ దాన్ని చూసుకోగలిగితే ఆ ఒక్క అనిమల్కే మీరు ఒక 100 రూపాయలు మెడిసిన్ వాడితే ఆడికి సరిపోతుంది. అదే 10 అనిమల్కి వచ్చి 1000 రూపాయలు మెడిసిన్ అవుతుంది.
1000 రూపాయలు మెడిసిన్ అవుతుంది. ఓకే
అట్లాగా ఆ మెడికల్ కాస్ట్ పెరిగిపోతుంది.
అన్న, మనం ఇప్పుడు మేత అయితే వాటిలో ఏదైతే మనకి జాగ్రత్తగా వేసుకుంటే మనకి పిల్ల బాగుంటుంది, మీకు ఐడియా ఉండి ఇప్పుడు వచ్చి ఉంటుంది కదా.
జొన్న
జొన్న మేము జొన్న వేస్తున్నాము, జొన్న చొప్ప, రెండోది బ్లాక్ డైమండ్. ఈ రెండు తిన్నప్పుడైతే బాగుంది.
బ్లాక్ డైమండ్ అనేది బాగుంటుంది మనకి. సూపర్ నెట్ అనేది కొంచెం సూపర్ నిపేర్.
సూపర్ నేపియర్ అనేది
ఓకే, ప్రాబ్లం అవుతుంది అది.
ప్రాబ్లమే ఉంది.
ఓకేనా. ఇది ఎగ్జులేషన్ అది ఇంకా మీరు ఇవిలా
ఇస్తున్నామన్నా, కొద్దిగా ఇస్తున్నాం, ఎక్కువ ఇవ్వట్లేదు. మన దగ్గర కొద్దిగా ఉంది, ఆ కొద్దిగానే ఒక 10% ఇస్తున్నాం, 10-20% ఇస్తున్నాం అంతే.
10%. ఓకేనా.
రిమైనింగ్
ఇప్పుడు మనకి శనగ చెత్త ఇదైతే మనకి
ఇది ఒక 20% 30% ఇది ఇస్తున్నాం.
20% 30% ఇది ఇస్తున్నారు మనకి. ఇది మనకు లోడ్ ఎంత అవుతుందన్న?
లోడ్ మనకి 10,000 అయిందన్న, మన చేర 10,000 అయింది,
లోడ్ చేరగా మనకి 10,000 అయింది.
10,000 అయింది ఒక ట్రక్.
ఓకే అన్న. ఒక ట్రక్. ఇది ఈవినింగ్, ఒక ఈవినింగ్ కానీ
మధ్యాహ్నం వేస్తాం.
మధ్యాహ్నం
మధ్యాహ్నంలో.
మార్నింగ్ ఈవినింగ్ గ్రీన్ పౌడర్ ఇచ్చేసి మధ్యాహ్నం వచ్చి మనం డ్రై పౌడర్ ఇస్తాము.
ఓకే,
ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ 7కి ఆ టైంలో దానా ఇచ్చేస్తాం.
7కి అలా దానా ఇస్తారు.
7కి అలా దానా ఇచ్చేసి మొత్తానికి వదిలేసి అప్పుడు గ్రీన్ పౌడర్ ఇస్తాం ఒక 2 అవర్స్ తర్వాత మార్నింగ్ ఇచ్చిన తర్వాత మధ్యాహ్నం ఒక 2 o'clockకి 2:30కి ఆ టైంలో డ్రై పౌడర్ ఇచ్చి 5 నుంచి మళ్ళీ గ్రీన్ పౌడర్ ఇస్తే బాగా డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా బాగుంటుంది.
ఓకే అన్న, ఇప్పుడు ఆల్రెడీ రేకుల షెడ్ ఇవన్నీ ఆలికానన్నా మాట్లాడి వీడియో తీస్తున్నారు, నేను అడగబడలేదు అవి మళ్ళీ. అండ్ నేను అడిగేది ఏంటంటే కొత్తగా మనకి వచ్చే వాళ్ళకి మీ మెసేజ్ ఏదైనా ఒక మెసేజ్ అన్న, మనం ఇలా ఒకేసారి ఇంత ఖర్చు పెట్టడం వల్ల లేదంటే అనుభవం లేకుండా వచ్చామంటే ఒక మెసేజ్ అన్న వాళ్ళు చాలామంది యూట్యూబ్లో చూసి చాలామంది అడుగుతున్నారు, అన్న మనం ఇంత పెడితే ఇంత ఆదాయం వస్తుందని కొంతమంది చెప్తున్నారు. దాన్ని బట్టి మీ సలహా నేను అంటున్నాను, మీ అనుభవం అంటే మీరు ఫస్ట్ టైమే పెట్టారు, ఫస్ట్ టైం కాబట్టి అని మీ ఫస్ట్ టైంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఆదాయం అన్న, అవును, ఆదాయం అంటే ప్రతి ఒక్క దాంట్లో ఆదాయం ఉంటుంది, ఉండకుండా ఉండదు, కంపల్సరీ ఉంటుంది.
ప్రతి ఒక్క
కాబట్టి ఏంటంటే ఎలా చేయాలా, ఎలా దాన్ని జాగ్రత్తగా చేయాలా అంటే ఫస్ట్ వస్తువు ఏదన్నా తీసుకొస్తే దాన్ని జాగ్రత్తగా చేసి బయటికి పంపిస్తే కానీ మనం లాభం పొందలేము.
Okay okay.
First బయటికి పంపించేది కానీ దానికంటే ముందు దాన్ని జాగ్రత్తగా చేయాలా, ఎలా చేయాలా, ఫస్ట్ ఎలా చేయాలా అనేది మనం నేర్చుకోవాలా.
చేయాలి, నేర్చుకోవాలి.
మనం నేర్చుకోకుండా ఎవరో పెట్టారు, ఎవరో చెప్పారు, వాళ్ళని చూసి నేర్చుకున్నాం, వీళ్ళని చూసి నేర్చుకున్నాం, ఏదో పెట్టేసి
యూట్యూబ్లో చాలా వరకు అదే చెప్తున్నారు. ఏది మనం ఇంత పెట్టాము ఇంత ఆదాయం వచ్చింది, అట్లా కాకుండా మనకి ఒక ముందు ఒక ఫార్మర్ అంటే విలేజ్లో ఉన్న వాళ్ళని తెలుసుకుంటే బెస్ట్ అంటారా?
అదే బెస్ట్.
విలేజ్లో ఫార్మర్ని తెలుసు.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలా, తర్వాత మెయింటెనెన్స్ అనేది దానికి ఎలా జాగ్రత్తగా చేయాలా అంటే ఏమొస్తే ఏం చేయాలా, దానికి ఇంజెక్షన్ చేయటం కానీ ఎలా వ్యాక్సిన్స్ వేయించుకోవటం కానీ ఆ షెడ్యూల్ అనేది తెలుసుకోవాలా,
అవును, తెలుసుకోవాలి
అది ఏ వ్యాధి వస్తే ఏం చేయాలా
అనేది మనకు కొంచెం తెలిసి ఉండాలి.
రావాలా.
ఖచ్చితంగా అన్న.
ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అనేది చాలా ముఖ్యం దీంట్లో.
అంటే ప్రతి దాంట్లో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ కామన్గా ఉంటాయన్న. అడ్వాంటేజెస్ ఒకటే మీరు యూట్యూబ్లో చూపిస్తారు, డిసడ్వాంటేజెస్ అనేది ఎవరు చెప్పరు.
అవునవును.
అది ఓన్లీ ప్రాక్టికల్కి వచ్చినప్పుడే తెలుస్తుంది. యూట్యూబ్లో చూసాం మేము 100 పెట్టాము, అమ్మాము, మాకు ఇంత లాభం వచ్చింది అంటారు. కానీ దాని వెనక ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు అనేది ఎవరు చెప్పరు. ప్రాబ్లమ్స్ అనేది ఎవరు రివీల్ చేయరు.
ఓకే.
మేమైనా కూడా చెప్తున్నాం కదన్నా, ఇప్పుడు మాకు 50 అనిమల్స్ ఉన్నప్పుడు వర్క్ లోడ్ ఏం లేదు, చాలా హ్యాపీగా మేమేదో వచ్చాము, 2 hours 3 hours వచ్చాము, చూసుకున్నాము, వెళ్ళిపోయాము, మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం వచ్చాము అలా ఉన్నాం. ఎప్పుడైతే 100 అనిమల్స్ వచ్చాయో మేము ఉదయం మార్నింగ్ 6 o'clock ఫామ్లో ఉంటే ఈవినింగ్ 9 అవుతుంది మేము పోయేటప్పటికి.
ఈవినింగ్ 9 అవుతుంది.
ఏం చేస్తారు, ఎందుకు 9 అవుతుందని అంటే కామెడీగా కామెంట్స్ వస్తూ ఉంటాయి.
అవునవును.
కానీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ప్రతి దాన్ని కూడా చిన్న చిన్న విషయాల్ని కూడా మనం పట్టించుకొని చేసుకుంటే కానీ మనం వర్కౌట్ చేయలేము.
అవునవునా?
ఖచ్చితంగా అనిమల్ సిక్ అవుతుంది, మీరు మెడిసిన్ వాడాలి, మీరు పట్టించుకోలేదు, రెండో రోజుకి ఉదయానికి అది ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
ఓకే.
ఆ వన్స్ సిక్ అయిన తర్వాత దాన్ని రికవర్ చేయడం కూడా చాలా కష్టం అన్న. అంత ఈజీగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఈ వ్యాక్సిన్ వేస్తే, ఈ మెడిసిన్ వేస్తే 3 డేస్కి రికవర్ అయిపోతుంది అంటారు. కానీ 100% సిక్ అయ్యి రికవర్ అవ్వడం చాలా కష్టం. మీరు ముందు మీరు ఇంజెక్షన్ వేసేది మీకు రాలేదంటే అటర్ ఫ్లాప్ అయిపోతుంది. అంటే ప్రతిదానికి మీరు పోయి వెటనరీని తీసుకొచ్చి వేయాలి అంటే అప్పుడు దాకా అది ఉండదు.
అవును,
ఇమీడియట్గా మెడికల్ అప్పుడే యూజ్ చేయగలిగితే, మనం స్టార్ట్ చేయగలిగితేనే నిలబడుతుంది అనిమల్.
మనకు తెలిస్తే నిలబడుతుంది. అవును.
అది వేయడానికి ఫస్ట్ మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం.
ఆ!
ఈ ఇంజెక్షన్ వేయడానికి మాకు తెలీదు, వెటనరీని పిలిచి వేపియాలి, ప్రతిదీ వెటనరీ కన్సల్టేషన్లో చేయాలి అంటే కష్టం.
హ్మ్. హ్మ్.
అది మన సెల్ఫ్గా నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, మన ఫార్మర్స్ ఉన్నారు, కొంతమంది ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, 7 years 10 years experience వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి పోయి మనం నేర్చుకొని అడిగి రిక్వెస్ట్ చేసైనా మనం ఇంజెక్షన్స్ ఎలా వేయాలి, ఏ టైంలో ఏ మెడిసిన్ వాడాలి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి మనం తెలుసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
హ్మ్. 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 అదేనా?
మనం ప్రతిదీ కూడా 100% యూట్యూబ్నే బేస్ చేసుకొని యూట్యూబ్నే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెడిసిన్ చెప్తారు.
హ్మ్. హ్మ్.
నా ఒక్క ఒక్క ఏదైనా సింపుల్గా సిగ్గా ఉంది, మోషన్స్ ఉన్నాయి, ఒకరేమో ట్యాబ్లెట్ చెప్తారు, ఒకరేమో సిరప్ చెప్తారు, ఒకరేమో ఇంజెక్షన్ చెప్తారు, రకరకాలుగా చెప్తారు.
హ్మ్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా. హ్మ్. అవన్నీ మనం తీసుకోకుండా ఎవరైనా ఒకరే ఫార్మర్ తెలిసిన ఆ!
కాబట్టి ఒకరిని ఫాలో అయ్యి, ఇప్పుడు మాకు డాక్టర్ ప్రణీత్ రెడ్డి గారు ఉన్నారు తిరుపతిలో.
హ్మ్. ప్రణీత్ సార్ తెలుసు ఆల్రెడీ. ఆ! ఓకే.
ఆ సార్ని కన్సల్ట్ అయ్యాము.
ఆ!
సారు మాకు నిజంగా చెప్పాలంటే చాలా దూరం మాకు ఆయనే ఫోన్ చేసి ఏంది, ఎలా ఉంది పరిస్థితి, ఎలా చేస్తున్నారు అని చాలా మాకు సపోర్ట్ చేస్తున్నారు sir.
హ్మ్. హ్మ్. Praneeth sir. Okay. Okay.
Praneeth sir చాలా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఆయన ఫామ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము, ఒకసారి విజిట్ చేయాలి.
ఓకే.
ఆయన చాలా మాకు సపోర్ట్ చేశారు.
ఖచ్చితంగా. ఓకేనా.
అంటే ఏదైనా కూడా మెడికల్ పరంగా ఏదున్నా కూడా అనిమల్ తినట్లేదు, లేదంటే ఏదైనా కడుపు నొప్పిగా పడుకొని ఉంది, లేదా మోషన్స్ ఉన్నాయి, ఇలాంటి ఏ విషయం అయినా కూడా సార్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు.
హ్మ్. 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 సార్ మనకు వెంటనే ఏం హ్మ్. రెస్పాండ్ అవుతున్నాడు.
రెస్పాండ్ అయిన తర్వాత వదిలేరు, మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం ఒకసారి ఫోన్ చేసి ఆయన ఫ్రీ టైంలో ఎలా ఉంది ఏంది అని మాట్లాడతారు.
హ్మ్. కాల్ చేసి ఎలా ఉంది? ఓకే. ఓకే. ఓకే.
అలాంటి సపోర్టింగ్గా అలాగా ఎవరైనా బ్యాకప్ సపోర్ట్ చేయగలిగితే కొద్దిగా హెల్ప్ అవుతుంది.
చేస్తే మనం హ్మ్.
రెండోది సార్ అంటే దూరంగా ఉన్నారు, అదే దగ్గరలో ఉంటే ఇంకా మాకు ప్లస్ అయ్యి ఉండేది.
అవునవును. ఇంకా బావుండేది. అవునవును.
దూరంగా ఉన్నారు కాబట్టి ఏదో ఆయన సజెషన్స్ తీసుకొని ముందుకు పోతా ఉన్నాను.
హ్మ్.
రెండోది ఏంటంటే అదే మెడికల్గా అనుకున్నంత ఈజీ కాదు నా.
హ్మ్. హ్మ్.
మనం చెప్పాలంటే మనం 100% మన మెయింటెనెన్స్ లోపం అనాలి ఏదైనా కూడా.
హ్మ్. అదే. అదే.
అది అనిమల్స్ తేవడం తప్పు కాదు, లేదంటే మనం వేసే గడ్డి వీటి వల్ల కాదు, మెయిన్గా మన మెయింటెనెన్స్ మనం కానీ మెయింటైన్ చేయలేకపోతే 100% దీని జోలికి రాకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంటే దీని మీద ఒక ప్యాషన్ ఉండే వాళ్ళకే ఇది వర్కౌట్ అవుతుందన్న. ఏదో కమర్షియల్గా మనీ మైండెడ్తో వస్తే మాత్రం 100% వర్కౌట్ చేయలేరు.
ఓకేనా.
1 or 2 మంత్స్లో పెట్టిన పెట్టుబడి లాస్ అవుతారు, అనిమల్స్ లాస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
పెట్టిన పెట్టుబడి రాదు, జీవితంలో అప్పు అనేది తీర్చుకోలేరు, దోలు తీరిపోద్ది <laughs> ఖచ్చితంగా.
అవునవును. అదేన్నా. ఆ! ఖచ్చితంగా నాన్న. మనకి మొత్తం ఇప్పుడు షెడ్
అది యానిమల్స్ అనేది బాగా ఇష్టపడాలా, ఆ ఇష్టం ఉంటేనే ఆ ట్రీట్మెంట్ అనేది చేయగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
దానికి పట్టుకోవాలన్నా కానీ అది పారింది అనుకోండి, ఆ పారితే ఒకవేళ పట్టుకోవాలంటే ఆ ప్యాషన్ లేని వాళ్ళు పట్టుకోలేరు, అసలు దగ్గర కూడా పోడు, 4 రోజులు ఫామ్ కూడా రాడు నాకు తెలిసి.
అవునవును. హ్మ్. పట్టుకోలేరు. అవునవును. <clears throat> అవును. అవును.
అది ఫస్ట్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
ఒకటి 10 ఫామ్లు తిరిగి
హ్మ్. తెలుసుకొని అన్నీ తెలుసుకున్న తర్వాత ఆ!
తెలుసుకొని జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ!
యానిమల్స్ ఇప్పుడు నాకు జ్వరం వచ్చిందంటే నేను చెప్పగలుగుతాను, అది చెప్పలేదు, దానికి ఏం తెలీదు.
హ్మ్. అది అవునవును. అవును.
ఉదయం అంతా బాగా మేసేస్తుంది, భయంకరంగా మేసేస్తుంది, సాయంత్రం గమ్ముగా పడుకుంటుంది.
హ్మ్. హ్మ్.
పడుకొని ఇంకా ఏం వచ్చింది ఏం రాలేదు అనేది మనం చూసుకోవాలా.
చూసుకోవాలి.
ఇక్కడ గడ్డి ఇక్కడ ఉన్నోళ్ళు చేస్తారు మెయింటెనెన్స్ అనేది, గడ్డి కోయటం వేయటం అవన్నీ వాళ్ళు చేస్తారు.
అవును. అవి చూసుకుంటారు.
మన పని ఏంటి,
మనం వచ్చి మనం చూసుకోవాలి. వాళ్ళు లేదంటే వాళ్ళ పనే వారు చూస్తారు.
మనం నీట్గా రెడీ అయ్యి ఫామ్కి వచ్చి అలా చూసుకొని వెళ్ళిపోతే రేపటి రోజు ఎట్టుంటుందంటే మొత్తం ఊడిపోయి ఉంటాయి, ఈ ఐరన్ గుంట కూడా ఊడిపోద్ది.
వచ్చి అలా కూర్చొని వెళ్ళిపోతే వెళ్ళిపోతే సెట్ కాదు. చెప్పలేం మనం. హ్మ్. <chuckles> అవునవునవును.
అలా కాకుండా అది సాయంత్రం ఉదయం ఎట్లుండింది పిల్ల, సాయంత్రం ఎలా ఉంది, దానికి ఏమన్నా ఇప్పుడు డల్ అయింది, అది టెంపరేచర్ పెట్టి థర్మామీటర్ పెట్టి టెంపరేచర్ చూసుకొని దానికి ఏం మెడిసిన్ కావాలా, అదే నా ప్రాబ్లం, ఇంకా ఏదన్నా ప్రాబ్లం ఉందా అనేది మార్నింగ్ ఈవినింగ్ అనేది కంపల్సరీ.
ఆ! హ్మ్. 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 చూసుకో. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ప్రతి ఒక్క యానిమల్ని చెక్ చేసుకోవాలా,
హ్మ్.
చూడాలా ఖచ్చితం.
హ్మ్.
ఇప్పుడు మనం ఇన్ని మెయింటైన్ చేసాం, ఎంత క్వాంటిటీ తక్కువ ఉంటే అంత ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మీకు కావాలంటే పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
మీరు ఒకేసారి 100 150 తీసుకొచ్చి పెట్టేసి దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే మటుకు మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్. డ్యామేజ్ అవుతాయి. లాస్ అవుతాయి.
చాలా జాగ్రత్తగా ఉండాలా.
హ్మ్.
ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఇంపార్టెంట్,
అంటే
ఎక్స్‌పీరియన్స్ ఖచ్చితంగా.
చాలా ఇంపార్టెంట్.
ఫ్రెషర్కి ఎవరికి ఎక్స్పీరియన్స్ అనేది రాదనా, కానీ
ఓకేనా.
ఒకరిని చూసి మనం దిగే
మేమేం చెప్తామంటే తక్కువ తెచ్చుకోండి.
హ్మ్.
మీకు ఈ 1 month 2 monthsలో మీకు ఒకటికి వచ్చే ఏ ప్రాబ్లం అనేది మీకు ఐడెంటిఫై చేయగలుగుతారు.
హ్మ్.
మీరు ట్రీట్మెంట్ అనేది మీరు చేయగలుగుతారు. ఏ మెడిసిన్ వాడాలని మీకు ఇమీడియట్గా అప్డేట్ ఉంటుంది. మీ దగ్గర మెడిసిన్ సప్లై ఉంటుంది, అంటే స్టాక్ ఉంటుంది.
అవును. హ్మ్. అదే.
ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేయగలుగుతారు మెడిసిన్.
హ్మ్.
అదే మీరు ఒకేసారి 100 తెచ్చారనుకోండి, ఈ లేస్తూ ఉంటే అవి పడిపోతూ ఉంటాయి, అవి లేస్తూ ఉంటే అవి పడిపోతూ ఉంటాయి.
హ్మ్. అవునవును.
కంటిన్యూగా అది జరుగుతూ ఉంటుంది. మీరు ఈ స్ట్రెస్లో మీకే అసలు విసుగు వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
మెడిసిన్ అమౌంట్ కూడా పెరిగిపోతుంది, మీ మెయింటెనెన్స్ పెరిగిపోతుంది.
హ్మ్.
ఏదైనా సపోజ్ అన్ఫార్చునేట్గా ఒకటి లాస్ అయ్యారనుకోండి, ఆ లాస్ లాసే, ఇంకా మళ్ళీ తిరిగి తేలేం, ఖచ్చితంగా 100% లాస్.
హ్మ్. హ్మ్. అదే. అదే.
కాబట్టి రెండోది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర సజెషన్స్ తీసుకోవడం, వాళ్ళు ఏం మెడిసిన్ చెప్తే ఆ మెడిసిన్ని ఫాలో అవ్వడం, ఎలా చేసుకోవడం, అది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది 100 యానిమల్స్కి మీరు లివర్ టానిక్లు లేదంటే విటమిన్ టానిక్లు మీరు డైరెక్ట్గా సిరెంజ్తో వేయాలంటే ఇంకా మీకు సినిమా కనిపించేస్తుంది, అదంతా చేయలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడే మీకు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు.
హ్మ్.
ఏదో 50 యానిమల్స్ 20 యానిమల్స్కి తాపియాలంటే చాలా ఈజీగా ఉంటుంది, కానీ 100 యానిమల్స్కి మీరు నిలబెట్టి తాపియాలంటే చాలా టఫ్ జాబ్ అది.
అవునులే. అవునులే. అవునవును. కష్టం. అవునవును.
అది
ఓకే అన్న. ఓకే. మీరు చెప్పారు కాబట్టి ఖచ్చితంగాను ఈ వీడియో చూస్తే చాలామంది కొత్తగా వచ్చేవాళ్ళు ఒకసారి అనుభవం ఉన్న వాళ్ళకి దగ్గర కలిసి వాళ్ళు తెలుసుకొని తెలుసుకొని ఈ ఫీల్డ్‌లోకొస్తే బాగుంటుంది అంటారు.
ఖచ్చితంగా అంటే ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉండదన్న, అది అంటే ఎక్స్పీరియన్స్తోనే రావాలంటే కష్టం, ఎవరికి ఉండదు.
అంటే నేననేది హ్మ్. హ్మ్.
కానీ మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే లో క్వాంటిటీ, అంటే ఒక 20 అనిమల్స్ లేదా 30 అనిమల్స్, ఒక 50 అనిమల్స్ లోపలే మీరు తెచ్చుకున్నారంటే 50 అనిమల్స్ని మెయింటైన్ చేయడం ఈజీగా ఉంటుంది అన్న.
హ్మ్. హ్మ్. ఒకేసారి ఎక్కువ పెట్టుకోకుండా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకటి అర ఏదైనా ఇబ్బంది పెడతాయి, వాటికి మనం మెడిసిన్ వాడుకుంటాం, మనం రికవర్ చేసుకుంటాం, వస్తూ ఉంటాం.
హ్మ్.
నెంబర్ అనేది పెరిగిపోతే ఏ రాకే ఒకేసారి 100 అనిమల్స్ 150 అనిమల్స్ తెచ్చుకొని మనం 6 మంత్స్లో రిటర్న్స్ తీసుకోవాలి, ఒకేసారి వస్తుంది అమౌంట్, బల్క్ అమౌంట్ అనుకొని అని చేస్తే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి 100% నెంబర్ పెరిగే కొద్దీ ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది
హ్మ్. హ్మ్. మనకెక్కువ తెచ్చుకుంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఖచ్చితంగా. అంటే మీకు బిఫోర్ ఎక్స్పీరియన్స్ లేదు, ఫ్రెషర్, మీకు ఎందుకు సిగ్గా ఉంది అసలు, దాని టెంపరేచర్ అసలు దాని బాడీ టెంపరేచర్ ఎంత ఉండాలనేది మీకు తెలీదు.
హ్మ్. హ్మ్.
మీరు థర్మామీటర్ పెట్టి చూడాలి, అది మీకు తెలీదు. మీరు ఇంజెక్షన్ వేయాలా, ఏం వేయాలా, ఓరల్గా వేయాలా లేదంటే ఇంజెక్షన్ వేయాలా, ఏది చేస్తే అది రికవర్ అవుతుందని మీకు తెలీదు.
హ్మ్. తె హ్మ్. హ్మ్.
మీరేమవుతుంది, మీకు అవన్నీ తెలుసుకుని అనలైజ్ అయ్యేటప్పటికి మీకు అనిమల్ లాస్ అయిపోతుంది.
హ్మ్.
మీకు ఒక సపోజ్ మీరు 100 అనిమల్స్ తెచ్చారు, మీకు 10 అనిమల్స్ 20 అనిమల్స్ లేదు 30 అనిమల్స్ లాస్ అయ్యారంటే మీకు అక్కడే డిసప్పాయింట్ అయిపోతారు మీరు. ఎంత లేదన్న అనిమల్ ఇప్పుడు 6,000 7,000 ఉంది, ఒక 10 అనిమల్స్ పోతే 70,000 పోయినట్టే కదా.
అవునవును. అంతే కదా మరి. అది రికవర్ అవ్వాలంటే అంతే కదా మరి.
మరి అది ఎప్పుడు రికవర్ అవుతుంది? మీకు మీ maintenance, labour maintenance, medical maintenance, మీ ల్యాండ్ లీజ్ కాస్ట్ ఇవన్నీ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
ల్యాండు, లీజు హ్మ్.
ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఒక బ్యాచ్కి ఎంత వచ్చింది అనేది మీకు తెలుస్తుంది.
మీకు ఐడియా వస్తుంది.
మనం కొనేటప్పుడేమో హై రేట్స్ ఉంటాయి, అమ్మేటప్పుడేమో తక్కువ ఉంటాయి.
హ్మ్. తక్కువ రేట్ అవ్వచ్చు.
మీరు ఒకసారిగా బల్క్గా తీయాలన్నా కూడా మీకు ప్రాబ్లమాటిక్గా అవుతుంది. ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
సో ఏదైనా కూడా నేను చెప్పేది అయితే తక్కువ అనిమల్స్తో స్టార్ట్ చేసుకొని మీకు ఒక బ్యాచ్ మీరు కంప్లీట్గా దాన్ని స్టడీ చేసిన తర్వాత మీరు కావాలని నెంబర్ పెంచుకోండి, ప్రాబ్లం లేదు.
హ్మ్. అప్పుడు ఫస్ట్
ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత
అప్పుడు మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వస్తుంది,
అప్పుడు మనం స్టార్టింగ్‌లో అయితే మనం ఒక 20, 30 అట్లా పెట్టుకుంటే, ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అప్పుడు పెంచుకోవడం బెస్ట్ అంటారు.
బిలో 50 అనేది చాలా బెటర్.
హ్మ్.
అంటే మీకు స్ట్రెస్ ఉండదు, మీరు హ్యాపీగా వస్తారు, చూసుకుంటారు, అన్నీ మ్యాథ్ మేస్తున్నాయా లేదా అనేది మీకు తెలుస్తుంది.
అవునవును. చూసుకోవచ్చు తక్కువైతే.
ఏదైనా చిన్న చిన్నగా ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు క్లియర్ చేయగలుగుతారు.
హ్మ్.
మీరు 100 పెట్టుకుంటే మీకు ఏ అనిమల్
ఏది ఎలా ఉందనేది చూసుకోవడం
మెడిసిన్ వేసేటప్పుడు మీకు ఈ అనిమల్కి మెడిసిన్ వేసాము, ఆ అనిమల్కి వేసాము లేదో మీకు అర్థం కాదు.
అర్థం కాదు. అవునవును.
మీరు ఎన్ని మార్కింగ్ అయినా వేయండి.
అన్నిటికీ మేత అనేది వేసేస్తాం, అంతా డబ్బాల్లో అంతా వేసేసి మనం కానీ చూడకపోతే యాక్టర్స్ చాలా మంది ఉంటారు యానిమల్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో అయితే నేను చూసి చాలా వండర్‌గా ఉండింది.
హ్మ్. హ్మ్.
ఎళ్తది నేరుగా దాంతో పాటే ఎళ్తది. అంటే 2 తింటున్నాయి అంటే మధ్యలో ఇంకోడుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు తినడు. డబ్బా దగ్గర నిలబడి యాక్టింగ్ చేస్తా ఉంటాడు.
అవును. చూడండి. అవునవును.
తినేటట్టు యాక్టింగ్ చేస్తా ఉంటాడు.
అదే. అదే. అది మనకు అర్థం కాదు.
అయి మనకు అర్థం కాదు.
దగ్గరెళ్లి చూడాలి మనం.
ఆ! క్వాంటిటీ ఎక్కువుంటే అసల మనకి దాని విషయమే అర్థం కాదసల.
హ్మ్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఎవరు వచ్చినారంటే వాళ్ళకి అన్నీ తినేటట్టే ఉంటాయి.
హ్మ్.
డబ్బాల దగ్గరే ఉంటాయి.
హ్మ్.
మేత దగ్గరే ఉంటాయి. ఏది తింటున్నా, ఏది తినట్లేదు అయితే కనిపెట్టడం చాలా కష్టం.
కానీ హ్మ్.
అన్నీ ఎళ్ళిపోతాయి. మధ్యలో తలకాయ ఉంచేసి కింద పెట్టేసుంటది.
తిన్నట్టు అదే తిన్నట్టు మనం చూస్తే అన్నీ తింటున్నాయి అనుకుంటాం.
<laughs> ఆ! అనుకుంటాం.
హ్మ్.
హ్మ్. అయి
మీకు అనిమల్ టు అనిమల్ మళ్ళీ మీరు షెడ్లోకి వచ్చిన తర్వాత మీరు వాటిని అబ్జర్వ్ చేస్తే ఏవి తినలేదో తిన్నాయో తెలిసిపోద్ది.
తెలుస్తుంది. అప్పుడు తిన్నప్పుడు వాటిని చూసుకొని వాటికి
వాళ్ళ పొట్టలు చూస్తే అర్థమైపోతుంది. తినలేదు అంటే ఏదైనా సిక్ ఉంటుంది అనిమల్ ఖచ్చితంగా 100%.
హ్మ్.
అది హెల్తీగా ఉన్నిందంటే ఫుల్గా తిని ఉంటుంది.
హ్మ్. తినుంటుంది.
లేదంటే దానికి ఏదైనా ఫీవరో లేదో ఏదైనా సిక్ ఉంటుంది.
ఉంటుంది. దాన్ని బట్టి మనం మెడిసిన్స్, వ్యాక్సిన్ వేసుకుంటే మార్నింగ్కి రికవర్ అయిపోతుంది అంటారు.
అది ఖచ్చితంగా వాడుకోవాలి.
ఓకే అన్న, మీరు మన సేల్ వీడియో ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు ఎన్ని పిల్లలు ఎట్లా అనేది మనం సపరేట్గా వీడియో చేద్దాం. Okay brother, thank you.
Thank you.